హాయ్, హలో, నమస్తే, welcome to my channel thoughtsonfood. So ఇవాళ వచ్చి day five వ్లాగ్ అనమాట. Day five healthy recipes healthy ఫుడ్లో మంది డే ఫైవ్కి వచ్చేసాము. సో ఇప్పుడైతే బ్రౌన్ రైస్ నేను ఆల్రెడీ నిన్న ఎపిసోడ్లో చూపించాను. బ్రౌన్ రైస్తో నేను దోశ అయితే బ్యాటర్ని ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. సో అది నైట్ అంతా ఫర్మెంటేషన్కి ఉంచాను కదా. సో ఇది మార్నింగ్ day five morning అనమాట. సో ఇప్పుడు నాకు ఎంత కావాలో పిండి తీసేసుకొని ఒక బౌల్లోకి రిమైనింగ్ అంతా కూడా నేను ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటున్నాను. సో అదైతే కొంచెం సాల్ట్ వేసి ఆ దోశ బ్యాటర్లో బాగా మిక్స్ చేసుకోవాలి. సో ఇది మన brown రైస్ దోశ పిండి అనమాట. సో మిక్స్ చేసి నేనైతే పక్కన పెట్టేసుకుంటున్నాను. సో మన వీడియోస్ అన్నింటిలో కూడా ఒక detoxdrink అయితే ఖచ్చితంగా నేను ఎర్లీ మార్నింగ్ కూడా తీసుకుంటాను. సో అదే అనమాట. నేను డే ఫోర్లో లాస్ట్లో చూపించాను ధనియాలు సోక్ చేసుకున్నానని. సో ఇది day five morning నేను రాత్రంతా సోక్ చేసుకున్న ధనియా వాటర్ని ఇలా నేను గిన్నెలోకి వేసేసుకొని బాగా బాయిల్ చేసేసుకున్నాను. సో దాన్ని ఏంటంటే ఒక గ్లాస్కి అయితే తీసేసుకుంటున్నాను. సో స్ట్రెయిన్ చేసుకోవాలి, ఎందుకంటే ధనియా అనేది మనకి వాటర్లో పడిపోతుందని. సో కొంతమంది అలాగే కొంచెం నవ్వులుతారు కూడా. సో ఇవి నేనైతే స్ట్రెయిన్ చేసేసుకుంటున్నాను. సో ఈ గ్లాస్ నిండా అయితే నాకు వచ్చింది ధనియా వాటరు. సో ఇది కూడా మనకి డైజెషన్కి చాలా హెల్ప్ అవుతుంది. మీరు ఇక్కడ నన్ను గమనించిన గమనిస్తున్నట్లయితే నాకు తేపులు వస్తూనే ఉన్నాయి, అంటే అరుగుతూ ఉన్నట్టు అనిపిస్తుంది. ముందు రోజు సండే వ్లాగ్ కాబట్టి కొంచెం ఫుడ్ అనేది మనం ఎక్కువగానే తీసుకుంటాము నార్మల్ డేస్ కన్నా. సో ఆ టైంలో ఇది కానీ పక్క రోజు మార్నింగ్ తీసుకున్నాం అనుకోండి, ఇలాంటి డీటాక్స్ డ్రింక్స్ అవన్నీ మనకి డైజెషన్ ప్రాబ్లం, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉన్నా తగ్గుతుంది. సో ఇప్పుడైతే ట్రాకింగ్ చూపిస్తున్నాను. నేనైతే వాకింగ్కి స్టార్ట్ అయిపోయాను. సో ఇక్కడైతే చిన్న పార్క్ ఉంది. మా హౌస్ కా కాడ నుంచి ఒక వన్ కిలోమీటర్ దాకా నడవాల్సి వస్తుంది పార్క్కి. అందుకే నేను రెగ్యులర్గా రావట్లేదు, ఇక పై నుంచి రెగ్యులర్గా రావాలి. సో అక్కడ కొంతసేపు నేను వాకింగ్ అండ్ అక్కడ ఎక్సర్సైజ్ చేసుకోవడానికి ఉన్నాయి, అవి కూడా చేసేసి ఇంటికి వచ్చేసాను. సో అవన్నీ చేసుకొని వచ్చేసరికి నాకు చాలా దాహం వేసేసింది. సో ఇంకా అయితే ఒక హాఫ్ లీటర్ వరకే తాగగలిగాను, ఎక్కువ వాటర్ తీసుకోలేను, బట్ తీసుకోవాలి ఖచ్చితంగా. ఇది వింటర్ సీజన్ కాబట్టి మనం వాటర్ అనేది తీసుకోవడం తగ్గించేస్తాము. సో నేను కూడా అలాగే చేస్తూ ఉన్నాను. బట్ ఇలా మనం వర్కౌట్స్ అలా జిమ్ అలా చేసినప్పుడు కొంచెం మనం వాటర్ తీసుకోవాలనిపిస్తుంది. సో అలా వాటర్ ఎక్కువ తీసుకున్నాను. సో ఇక్కడైతే breakfast కి ప్రిపేర్ చేస్తున్నాను. సో దోశలు అయితే వేస్తున్నాను అనమాట. ఇందులోకి నేను నెయ్యిని అయితే వేసుకున్నాను. ఆయిల్ యూస్ చేయట్లేదు కదా మనము, నో షుగర్ నో ఆయిల్స్ పెట్టుకున్నాము. సో అందుకని నేను ఇక్కడైతే నెయ్యి అయితే వేస్తున్నాను. అలా అని కర్రీస్లో వేస్తున్నాను లేండి ఆయిల్స్, బట్ ఎక్కడ అవాయిడ్ చేయాలో ఆ ప్లేసెస్ అంతా అవాయిడ్ చేయడానికి ట్రై చేస్తున్నాను. సో ఇప్పుడైతే ఒక టూ దోసెస్ అయితే వేసుకుంటున్నాను.
చాలా బాగా వస్తాయి. ఇంకా మనం నాన్ స్టిక్ పైన వేసుకుంటున్నాం కాబట్టి చాలా పలుచగా కూడా వస్తాయి. సో ఖచ్చితంగా ఇది ట్రై చేయండి. brown రైస్తో దోశ బ్యాటర్ ప్రిపేర్ చేసుకొని దోశలు వేయండి. ఇంకా నేనైతే దీన్ని గట్టిగా కానీ మనం రుబ్బుకున్నట్లయితే మన ఇడ్లీ కూడా వేసుకోవడానికి ట్రై చేద్దాము. నేను అది ఫ్యూచర్లో చూపిస్తాను, ఇడ్లీ కూడా ఇదే బ్యాటర్తో వేసుకునేలాగా. ఎందుకంటే సాఫ్ట్ ఇడ్లీస్ ఉంటాయి కదా, సో సాఫ్ట్ ఇడ్లీస్ మా వైపు ఉంటుంది, తిరుపతి నెల్లూరు వైపు. సో అలా నేను ట్రై చేద్దాం అనుకుంటున్నాను. సో చూద్దాం. ఇప్పుడైతే నాకు ముందు రోజుది చికెన్ అయితే ఉనింది. సో నేను అది ఇంకా ఆఫ్టర్నూన్ దాకా ఉంచుకోదలుచుకోలేదు. మార్నింగ్ టిఫిన్కి అయితే ఇంకా చట్నీస్ ఏం ప్రిపేర్ చేయకుండా ముందు రోజు చికెన్ ఉంటే అది వేసేసుకున్నాను. ఆఫ్టర్నూన్ లంచ్కి మా సిస్టరు fishcurry అయితే పంపించారు. సో ఇంకా నేను ఓన్లీ రైస్ వండేసుకొని ఆ కర్రీ అయితే వేసేసుకొని తినేసాను అనమాట. ఇంకా నేను ఈరోజు ఏ కర్రీస్ కూడా ప్రిపేర్ చేయలేదు, నేను ఒక్కదాన్నే ఉన్నాను, అందుకని నాకైతే అది సరిపోతుంది. ఇంకా కర్రీస్ ఏది కూడా ప్రిపేర్ చేయలేదు. సో ఇలా fishcurry అయితే తినేసాను. నాకు చికెన్ తర్వాత the most ఎక్కువ ఇష్టం అంటే అది ఫిషే. సో అది అది హ్యాపీగా తినేసాను అనమాట. బట్ హెవీయే నాకు తెలిసి, ముందు రోజు కూడా సండే వ్లాగు అది కూడా హెవీయే, మండే వ్లాగ్ కూడా హెవీ అయిపోతుందని చెప్పేసి నైట్కి నేను లైట్గానే దోశనే ప్రిపేర్ చేసుకుందాం అనుకున్నాను. ఈ లోపల ఈవినింగ్ స్నాక్స్కి అయితే నేను చిలకడ దుంప, తెల్ల దుంపలు అంటారు కదా, సో వాటిని అయితే స్టీమ్ చేసుకునేస్తున్నాను. సో అవి స్టీమ్ అయ్యే లోపల నేను ఇక్కడ amla shots అయితే ప్రిపేర్ చేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుందాము అనుకొని ప్రిపేర్ చేసుకుంటున్నాను. దీనికి కావాల్సినటువంటి ఐటమ్స్ అన్నీ పెట్టుకున్నాను. ఇక్కడ ఆమ్లాస్ అండ్ ఉసిరికాయలు అన్నీ కూడా చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకొని, అలాగే కరివేపాకు, అల్లము, ఒక లెమన్, జీలకర్ర, మిరియాలు, ఇంకా బ్లాక్ సాల్ట్ తీసుకున్నాను. బ్లాక్ సాల్ట్ బదులు నార్మల్ సాల్ట్ అయినా తీసుకోవచ్చు, పింక్ సాల్ట్ అయినా తీసుకోవచ్చు. సో ఇవన్నీ కూడా నేను ఒక మిక్సీ జార్లో వేసేసి గ్రైండ్ చేసేస్తాను. వచ్చిన వాటర్తో నేను amla shots అయితే ప్రిపేర్ చేసుకుందాం. Daily one early morning detox ఇంకా తీసుకోవడం మంచిది. ఈ ఉసిరికాయలో చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. విటమిన్ సి ఎక్కువగా ఉండేది మనకి ఉసిరికాయలోనే. ఇంకా ఇది సీజన్, ఈ సీజన్లో ఎక్కువ వస్తుంటుంది కాబట్టి మనం తీసుకోవడం మంచిది. ఇది హెయిర్ హెయిర్ గ్రోత్కి ఉపయోగపడుతుంది, అలాగే weightloss కూడా ఉపయోగపడుతుంది. సో ఇదంతా కూడా నేను youtube లోనే చూశాను. సో నా దగ్గర ఉసిరికాయలు ఉన్నాయి కాబట్టి ఇది ప్రిపేర్ చేసుకుందాం అని చెప్పేసి నేనైతే ప్రిపేర్ చేసుకొని స్టోర్ చేసుకుందాము, ఐస్ క్యూబ్స్ లాగా చేసుకొని డైలీ ఒక షార్ట్స్ ఒక్కొక్క ఐస్ క్యూబ్ వేసుకొని హాట్ వాటర్లో తాగొచ్చు అని చెప్పి నేనైతే ఇలా ప్రిపేర్ చేసుకొని స్టోర్ చేసుకుందాం అనుకుంటున్నాను.
ఈ ఉసిరికాయ మనకి ఇమ్యూనిటీని పెంచుతుంది. సో ఏమన్నా ఫ్లూస్ అలాంటివి అటాక్ అయినప్పుడు మనం స్ట్రాంగ్గా కొంచెం ఉండగలుగుతాము, ఇమ్యూనిటీ ఉంటుంది. సో దాన్ని ఎదుర్కొనే శక్తి వస్తుందన్నమాట. సో ఇప్పుడైతే దాన్ని మిక్స్ మొత్తము మిక్సీ మిక్సీ పట్టేశాను. సో స్ట్రెయిన్ చేసుకోవాలి దీన్ని. సో పిప్పు వస్తుంది కదా, పిప్పు అయితే పడేస్తున్నాము. ఇంకా నేనైతే youtube లో చూసింది ఆ పిప్పి కూడా యూస్ చేస్తారు. అది ఎలా అంటే హెయిర్ ప్యాక్గా యూస్ చేస్తారు. బట్ ఏంటంటే ఇప్పుడు సీజన్ ఇది ఈ సీజన్లో మనం హెయిర్కి పెట్టుకుంటే మనకి కోల్డ్ అలాంటివి ఈజీగా అటాక్ అవుతుంది. ఎందుకంటే వింటర్లో మనకి ఒక one hour half an hour అలాగే పెట్టుకుంటే కొంచెం కోల్డ్ అటాక్ అయ్యే ప్రాబ్లం ఉంటుంది. సో అవాయిడ్ చేయడమే బెటరు. సో ఓన్లీ వాటర్తోనే మనము ఐస్ క్యూబ్స్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాము. సో ఐస్ క్యూబ్ ట్రేలో అయితే నేను ఈ వాటర్ అంతా కూడా వేసేసుకుంటున్నాను. సో దీన్ని ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవడమే. సో నాకు ఇంకా కొంచెం మిగిలింది వాటర్ అయితే, సో దాన్ని నేను డైరెక్ట్గానే ఫ్రిడ్జ్లో పెట్టేశాను. చూడాలి అది ఐస్ క్యూబ్ ఎలా అవుతుందో. నేను అది బౌల్తోని పెట్టేశాను. నెక్స్ట్ అయితే స్నాక్ కూడా రెడీ అయిపోయింది. ఇది నేను దీన్ని పీల్ చేసేసి దీన్ని ఈవినింగ్ స్నాక్ అయితే తీసుకున్నాను. సో చాలా బాగుంది. అంటే మైల్డ్ టేస్ట్, ఓవర్ స్వీట్ ఉంటుంది కదా స్వీట్ పొటాటో, సో మైల్డ్ స్వీట్తో బాగుంది. వీడియోస్ నచ్చినట్లయితే వీడియోస్కి లైక్ ఇచ్చి అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you so much for watching videos. ఇంకా ముందు ముందు మంచి వీడియోస్ వస్తూ ఉంటాయి. Please do encourage me and please subscribe చేసుకోండి నా ఛానల్ని అయితే. ఇంకా నైట్కి అయితే డిన్నరు నేను దోశ బ్యాటర్తోనే దోశ పోసేసుకుంటున్నాను. మనము బ్రౌన్ రైస్ని డైరెక్ట్గా అన్నం రూపంలో తినడానికి కొంచెం కష్టంగా ఉంటుంది. సో ఇలా అయితే టిఫిన్స్ రూపంలో అయితే ఈజీగా తినేసేయచ్చు. అందుకే నేను ఎక్కువ బ్రౌన్ రైస్ని ఇంకా జొన్నలతో కూడా దోశ బ్యాటర్ని ప్రిపేర్ చేసుకోవచ్చు, అది ఫ్యూచర్లో చూపిస్తాను. సో ఇవన్నీ కూడా మనకి ఈజీగా మనం తినేయగలుగుతాము ఇలా చేసుకోవడం వల్ల. అదే రైస్గా అయితే కొంచెం కష్టంగా ఉంటుంది, కానీ బాగానే బాగుంటుంది మనం చేసుకునే దాన్ని బట్టి. దీనికైతే ఇప్పుడు నా డిన్నర్కి అయితే రెండు దోశ అయితే వేసుకున్నాను. దాంట్లోకి టమాటో పచ్చడి వేసేసుకున్నాను. ఇంకా చట్నీస్ ఏం ప్రిపేర్ చేసుకోలేదు. అండ్ ఇవాళ అయితే నేను ఫోర్ థౌజండ్ త్రీ ఏ స్టెప్స్ చేయగలిగాను. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.